కూకట్పల్లిలో మాజీ ఎమ్మెల్యే Marri Janardhan Reddy ఇంట్లో ఎలక్షన్ ఫ్లైట్ స్క్వాడ్ సోదాలు నిర్వహిస్తున్నారు. మోతీనగర్లోని ఇంట్లోనూ ఎలక్షన్ ఫ్లయింగ్ స్క్వాడ్ సోదాలు చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో భారీగా డబ్బు నిల్వ ఉంచినట్లు ఫిర్యాదు అందడంతో ఎన్నికల అధికారులు కేంద్ర బలగాలతో తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్ రావు నివాసంలోనూ పోలీసులు సోదాలు చేస్తున్నారు. అయితే ఎలక్షన్ కోడ్ లేని ప్రాంతంలో పోలీసులు రావడంపై ఎమ్మెల్సీ రవీందర్ రావు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మా ఇల్లు ఇది, మా ఇల్లు, మా ఇంట్లో మేము పోతున్నాం, మా ఇంట్లో మేము పోతున్నాం, మా ఇంట్లో మేము పోతున్నాం.
ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ సాయిరామ్ అందిస్తారు. సాయి, చెప్పండి, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎంత ఉంది? నిజంగానే అక్కడ డబ్బు దొరికిందా? దొరికితే ఎంత దొరికింది? అసలేంటి ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రైట్ సింధు, ప్రస్తుతం మనం Marri Janardhan Reddy ఇంట్లో ఉన్నాం. ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఇక్కడ పోలీసులు ఉదయం నుండి కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. అలాగే దీనికి సంబంధించి కూడా Marri Janardhan Reddy సంబంధించి కూడా అలాగే రవీందర్ రావు ఇంట్లో లేని సమయంలో కూడా ఈ యొక్క దాడి జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. అలాగే సెక్యూరిటీకి సంబంధించి కూడా భయపెట్టి వారిని భయపెట్టి కూడా లోపలికి చొరబడి పూర్తిగా సోదాలు చేసినటువంటి పరిస్థితి. మొత్తం మీద కూడా చూసుకున్నట్టయితే Marri Janardhan Reddy ఇంటి చుట్టూ కూడా చూసుకున్నట్టయితే దాదాపుగా 100 మీటర్ల పైగా కూడా దాదాపు 300 మంది పోలీసులతో పహారా కాశారు. అలాగే దీనికి సంబంధించి కూడా పోలీసులు లోపలికి అనుమతించలేదు, దాదాపు మీడియాను కూడా అనుమతించలేదు. లాస్ట్కి కూడా కొంచెం తోపులాట జరిగింది. అలాగే దీనికి సంబంధించి కూడా కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు రవీంద్రరావు గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది? అసలు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? అసలు ఇక్కడ పోలీసులు ఏమన్నారు? అసలు దాడి ఎందుకు జరిగింది?
తెలీదు. మార్నింగ్ నేను ఉంటున్న ఇంటిపైన పోలీసు పెద్ద ఎత్తున రైడ్ చేసిందనే సమాచారం రాగానే ప్రచారంలో ఉన్న నేను ఇంటి దగ్గర పరిగెత్తి రావడం జరిగింది. Marri Janardhan Reddy గారు గతంలో ఉన్న ఇల్లు ఇది కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలో ఉంది. ఇక్కడ గత కొద్ది రోజుల నుంచి నేను వారి అనుమతితోటి ఉంటున్నా. పెద్ద ఎత్తున వాచ్మెన్ని బెదిరించి తాళాలు తీయించి ప్రతి రూములల్లా ప్రతి చోట వాళ్ళు వెతుకుతున్న సందర్భం నేను వచ్చినప్పుడు నేను అడగడం జరిగింది, ఇది ఎన్నికల పరిధిలో లేదు, ఎందుకు మీరు నన్ను నా ఇంటిని చెక్ చేస్తున్నారు, మీకు అనుమతి ఉందా అంటే అవసరం లేదు, ఎందుకోసం చెక్ చేస్తున్నారు, మీకే తెలుస్తుంది, కొద్దిసేపట్లో మీకు తెలుస్తుంది, వెయిట్ చేయండి వెయిట్ చేయండి అని వాళ్ళు విపరీతంగా సెర్చింగ్ కార్యక్రమంలో ఉన్నారు. నాకు అర్థమైంది అక్కడ డబ్బు దొరికితే ఓకే, దొరకకపోతే ఏమైనా పెట్టి కేసులో ఇరికించాలనే ప్రయత్నం పోలీసు వారు చేశారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే వెంటనే మా నాయకులను పిలిపించుకొని ఎప్పటికప్పుడు మీడియా వాళ్ళని కూడా పిలిపించుకొని మేము వారి సమక్షంలో సెర్చింగ్ మేము చేయడం జరిగింది. అది విఫలమైంది. లేకపోతే ఈరోజు ఈ రేవంత్ రెడ్డి చేసిన కుట్రలు ఎంత తీవ్రంగా ఉన్నాయనేది యావత్ సమాజానికి కూడా తెలిసే పరిస్థితి ఉంది. నిన్నటి నుంచి అన్ని బూతుల మా బూత్ కమిటీ కన్వీనర్లను, ఏజెంట్లను, లీడర్లను పోలీసు వాళ్ళు బెదిరించడం, ఇళ్లకు పోవడం, మీరు పార్టీలో పనిచేద్దని, ఎన్నికల్లో పనిచేద్దని బెదిరిస్తున్న తీరు ఇవాళ ఏకంగా లెజిస్లేటర్స్ అయిన మాపైనే దాడికి ప్రయత్నం చేయడం అనేది చాలా తీవ్ర పరిణామం. ఈ ఎన్నికల్లో ఓటమి అనేది చవి చూడబోతున్న రేవంత్ రెడ్డి ఏ స్థాయిలోనైనా గెలిచి తీరాలి, ఎన్ని ప్రయత్నాలన్నా చేయండి అని నిన్న ఇన్ఛార్జీలు మంత్రులతో చెప్పిన ఫలితమే ఈ ప్రక్రియ అనేది అర్థమవుతుంది.
రవీందర్ గారు, ప్రస్తుతం ఇది సర్చ్ వారెంట్ ఏమైనా చూపించారు మీకు దీనికి సంబంధించి?
సర్చ్ వారెంట్ లేదు, ఏ రకమైనటువంటి ఆధారం కూడా వాళ్ళ దగ్గర లేదు. ఎందుకు చేస్తున్నారంటే కూడా మీకే తెలుస్తుంది, కాసేపు ఆగండి, మీకే తెలుస్తుంది, కాసేపు ఆగండి అన్నారు తప్ప మేము ఫలాని రీజన్ మీద, ఫలాని ఆరోపణ మీద, ఫలాని కంప్లైంట్ మీద మీ ఇంటి మీదకి వచ్చినామనే విషయం కూడా మా దృష్టికి తీసుకురాలే.
రైట్, ఎన్నికలకు సంబంధించినటువంటి అధికారులు కూడా మీ ఇంట్లో ఉన్నారు, ప్రస్తుతం వారేమంటున్నారు మీతో?
వారేదో రాసుకుంటున్నారు చాలాసేపు, గంటల కొద్ది చేస్తాను, గంటల కొద్ది రాస్తాను. మా నాయకులందరూ ఈడు ఉండాలి, వాళ్ళు ఎలక్షన్లో బూత్లలో పైసలు పంచుతారు. ఏ డివిజన్ అయినా పోండి, ఏ బూత్లోనైనా చూడండి, 200 నుంచి 300 మంది పెద్ద ఎత్తున పొద్దున కాంగ్రెస్ వాళ్ళు దిగారు. వాళ్ళు ఇంటింటికి డబ్బులు పంచుతారు. ఆ డబ్బులు పంపించే ప్రక్రియకి మేము అడ్డంకి కాకూడదని ఈ రకంగా చేస్తూ మా నాయకులందరూ కూడా దిగ్బంధం చేసి కాలయాపన పోలీసు వాళ్ళు చేస్తారు. మేము ఒకవేళ వెళ్ళినామనుకోండి, మా ఇంట్లో ఇంకోటి ఏమైనా దొరికిందని పెడతారు. ఉన్నామనుకోండి, వాళ్ళ పని వాళ్ళాడ బ్రహ్మాండంగా పంచుకోవడానికి, నిర్మాణం చేసుకోవడానికి, మా క్యాడర్ని బెదిరించడానికి కావాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తారు.
దీనిపై ఉన్నతాధికారులకు మీరు ఏమైనా ఫిర్యాదు చేసే అవకాశం ఉందా?
చేస్తున్నాం. మా పార్టీ నాయకత్వం అధిష్టానం దృష్టి తీసుకెళ్లడం జరిగింది. పోలీస్ కమిషన్ గెలవడం, రాష్ట్ర ఎన్నికల అధికారిని గెలవడం, ఆ లీగల్ టీం కూడా అప్రోచ్ అవుతున్నాం, న్యాయస్థానాన్ని కూడా అప్రోచ్ అవుతాం. ఢిల్లీలో ఉన్న మరి ఎన్నికల కమిషన్ కూడా మా పార్లమెంట్ సభ్యులు ఢిల్లీలో ఉన్నారు, వారు కూడా రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. చట్టపరంగా కూడా అన్ని రకాల ప్రక్రియను మేము మొదలు పెడుతున్నాం. మా పైన బెదిరింపులకు పాల్పడుతూ ఈ ఎన్నికల్లో తీవ్ర అడ్డంకిని కలిగిస్తున్న ప్రతి అధికారి పైన, ప్రతి పోలీస్ అధికారి పైన కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము పోరాటాన్ని కొనసాగిస్తాం, న్యాయపరంగా కొట్లాడతాం.
రైట్, దీనికి సంబంధించి కూడా వినయ్ భాస్కర్ కూడా మనతో ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం. చెప్పండి సార్, అసలు ఈ యొక్క సోదాలు ఏ విధంగా చూడొచ్చు? అసలు దీనికి సంబంధించి పోలీస్ అధికారులు మీతో ఏమైనా చెప్పారా?
అంటే ఈరోజు ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి, brsparty అభ్యర్థి అయినటువంటి మాగంటి సునీత గారికి బ్రహ్మరథం పడుతున్నారు. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి వచ్చే అటువంటి సభలకు కూడా పబ్లిక్ వచ్చే పరిస్థితి లేదు. అందుకే వాళ్ళకు ఓటమి భయంతో ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ 2 ఏళ్ల నుంచి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఈరోజు కూడా ప్రజల దృష్టి మరలించేదానికి మరి టీఆర్ఎస్ పార్టీ నాయకులను దోషిగా చిత్రీకరించేదానికి ఈరోజు మా సహచర శాసనసభ్యులైనటువంటి Marri Janardhan Reddy గారి ఇల్లును సోదా చేసిండ్రు. మేము ఇక్కడ ఇది కూకట్పల్లి నియోజకవర్గంలో ఉన్నది, మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో లేదు. మాకు సర్వ హక్కులు ఉన్నది. వారి ఇంటికి వచ్చి మేము ఉండేదానికి, మేము కేవలం అప్పుడప్పుడు వచ్చి లంచ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి వారు ఆతిథ్యం ఇస్తున్నారు కాబట్టి తీసుకొని పోతున్నాం. దీనికి కావాలని ఒక రంగు పులిమి ఈరోజు ఇది చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మరి ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు చాలా విలువైంది. ఈ ఓటు హక్కుతోని ఈ కాంగ్రెస్ దుష్ట శక్తులను, కాంగ్రెస్ రౌడీలను, కాంగ్రెస్ గుండాయిజాన్ని ఖచ్చితంగా ఓటు హక్కుతోనే అంతం చేస్తారు.
ప్రజలను పక్కదారి పట్టించే విధంగానే జరిగిందని చెప్పేసి అంటా ఉన్నారు. ఎంతవరకు వస్తుంది?
ఖచ్చితంగా అండి. ఈరోజు కావాలని మా సోదరుని ఇల్లు రేడ్ చేసి కావాలని ఇంకేదో చిత్రీకరించేదానికి మా పైన నిన్న మొన్నటి నుంచి కూడా మా క్యాడర్ని అందరినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి మా బూత్ కమిటీ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. నిన్నటి నుంచే వాళ్ళకు మాకు అనుమానం వచ్చింది, కానీ ఈ తీరుగా దాడి చేస్తారనుకోలేదు.
చూసారుగా ఈ తీరుగా అనేది అసలు దారుణం అని చెప్పేసి అంటా ఉన్నారు. దీనికి సంబంధించి కూడా మొత్తం మీద కూడా లీగల్ టీంతో అలాగే పార్టీ పెద్దలతో కూడా చర్చించి దీనిపైన కూడా నిర్ణయం తీసుకుంటాం. అలాగే దాడికి సంబంధించి కూడా ప్రజలను మభ్యపెట్టే విధంగా కూడా, అలాగే ప్రజలను పక్కదారి పట్టించే విధంగా కూడా మమ్మల్ని అందరూ కూడా ఇక్కడ టైం వేస్ట్ చేస్తున్నారు. ప్రచారం చేసుకొని ఇవ్వకుండా కేవలం మేము తినడానికే ఇక్కడ, అలాగే కొంచెం సేద తీరడానికే ఇంట్లో ఉంటాం తప్ప మా దగ్గర డబ్బులు అలాంటివి ఏం లేవు. ఆ సంబంధించి కూడా డబ్బులు ఏం దొరకలేదని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. దీనిపైన గంటల గంటల తరబడి కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి అధికారులు కూడా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఎమ్మెల్సీ దయాకర్ రావు అన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి సింధు.
ఎస్ఐ అంటే చూస్తుంటే ఇప్పుడు ఎన్నికల అధికారుల వర్షన్ ఏంటి? మీరేమన్నా మాట్లాడే ప్రయత్నం చేశారా? సెర్చ్ వారెంట్ ఉందా లేదా? చూస్తుంటే కొంచెం ఉద్రిక్త పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి, తోపులాట జరిగినట్టు కూడా కనిపిస్తోంది. ఇంకా ఎక్కడెక్కడ సోదాలు జరిగే అవకాశం ఉంది?
మొత్తం మీద కూడా రెండు చోట్ల అయితే సోదాలు జరిగినట్టుగా తెలుస్తోంది ఇప్పటివరకైతే. దీనికి సంబంధించి కూడా ఉదయం నుండి కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఇక్కడ రావడం జరిగింది. అలాగే మొత్తం మీద కూడా చూసుకున్నట్టయితే ఒకసారి మనం ఇక్కడ చూడండి, ఎన్నికలకు సంబంధించినటువంటి అధికారులు కూడా అక్కడ ఉన్నారు, వారు రావడం జరుగుతుంది. అలాగే మొత్తం మీద కూడా పోలీసు బందోబస్తు మధ్యనే, అంటే వారి చుట్టూ కూడా పోలీస్ పహారాతో ఇక్కడ ఉండి అక్కడ చేస్తా ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి కూడా ఎన్నికల కమిషన్ సంబంధించినటువంటి అధికారులు కూడా మొత్తం మీద కూడా ఏం దొరికింది, అసలు ఏం చేశారు అనే దానిపైన కూడా జరగడం జరిగింది. అలాగే పోలీసులకు సంబంధించి కూడా భారీ బందోబస్తుతో కూడా ఇక్కడ జరగడం జరిగింది. మొత్తం మీద కూడా చూసినట్టయితే సింధు, కేవలం పబ్లిక్ డైవర్షన్ని మార్చే విధంగానే ఇక్కడ ఈ యొక్క సోదాలు జరిగాయి, మాత్రమే దొరికాయని చెప్పేసి వారు అంటున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద కూడా దీనిపైన లీగల్ టీంతో పాటు అలాగే ఎన్నికల కమిషన్కి సంబంధించినటువంటి డీజీపీకి కూడా వీరు కంప్లైంట్ చేసే విధంగా కూడా ఖచ్చితంగా కూడా మేము ముందుకెళ్తామని చెప్పేటువంటి పరిస్థితి కనబడతా ఉంది Sindhu.
Right, thank you.